హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ కాలిఫ్లవర్ పొటాటో కర్రీ అండి. మసాలా కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ మసాలాతో మనం ఈ గ్రేవీ చేసుకోబోతున్నాము. క్యాటరింగ్ వాళ్ళ రెస్టారెంట్ క్యాటరింగ్ వాళ్ళ స్టైల్లో అండి ఈ కర్రీ అనేది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే, అసలు నోరు ఊరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నేను అదే ఫ్లేవర్ గుర్తొస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది. ఎనీ కాంబినేషన్ అండి, రోటీ, రైస్, పుల్కా, ఎనీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. దోశలోకి వేసుకొని తిన్నామండి మేమైతే మొత్తం సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి, సూపర్ ఉంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం చూడండి, ఫ్రెష్ క్యాలీఫ్లవరు చిన్నది ఒకటి తీసుకున్నాను, ఈ మొత్తం తీసుకున్నాను అనమాట పూర్తిగా. దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పొటాటోస్ని అయితే రెండు మీడియం సైజ్ పొటాటోస్ తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ని ఈ విధంగా కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని పెట్టుకున్నాను. ఇవైతే నార్మల్ వాటర్లోనే పెట్టుకున్నాను, ఎందుకంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి పొటాటోస్, అందుకని. దీన్ని మసాలా కోసం చూడండి, వన్ ఇంచి ఎండు కొబ్బరి తీసుకున్నాను, ఒక పది పన్నెండు జీడిపప్పులు తీసుకున్నాను. కొద్దిగా వాటర్ ఫస్ట్ ఫస్ట్ గ్రైండ్ చేయండి, తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పేస్ట్ మాదిరిగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమాటాలు వేసుకొని దీన్ని కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము, అందులో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వాటర్ తీసేసి కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని, క్యాలీఫ్లవర్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వండిస్తే సరిపోతుంది, ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలండి క్యాలీఫ్లవర్ అండ్ పొటాటో, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కర్రీ అయితే మాత్రం అసలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. అంత టేస్టీగా ఉంది, లేకపోతే మిస్ అయిపోతారు ఈ కర్రీ కానీ మీరు చేసుకోకపోతే. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా ఉంది కదా, మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర నేను బిర్యానీ ఆకు, లవంగా, చెక్క వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఆనియన్స్ను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకున్నాను. తర్వాత సాల్ట్ కూడా ఇప్పుడే మొత్తం వేసేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. అందుకంటే సాల్ట్ వేస్తే మనకి ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి అందుకని ఒకేసారి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది ఆనియన్స్ అనేవి.
ఇప్పుడు మనం ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలను పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకుని నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసానండి. ఎక్కువ మసాలాలు వేయలేదు. ఎక్కువ మసాలా ఫ్లేవర్ వేస్తే ఏంటంటే ఎక్కువ ఘాటుగా ఉంటుంది. అలా కాకుండా చాలా మైల్డ్గా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ చాలండి ధనియాల పొడి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం మగ్గనియ్యాలి. టమాటా ఉన్న పచ్చివాసన అంతా పోవాలి కాబట్టి. చూడండి, మూత తీసి చూస్తున్నాము. తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కాజు కొబ్బరి పేస్ట్, ఆ పేస్ట్ని కూడా వేసుకోండి. పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు, అంటే ఆ దాంట్లో ఉన్న పచ్చివాసన కూడా పోవాలి కాబట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, మూత తీసి చూస్తున్నాము ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. చూడండి, ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయింది. మనకి గ్రేవీ కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట గ్రేవీ అనేది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ క్యాలీఫ్లవర్ ఉన్నాయి కదా, ఆ పీస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, మీరు గమనించారో లేదో దీంట్లో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదనమాట. అయినా కూడా ఎంత బాగుందంటే ఎంత బాగుందనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంది, టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు చేయండి. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యూస్ చేయలేదన్నమాట. మీకు కావాలంటే వెల్లుల్లి అయినా లాస్ట్ ఫస్ట్లోనే తిరగమాత వేసేటప్పుడు వేసుకోవచ్చు, కానీ అల్లం మాత్రం వేయకండి, ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. చూడండి, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నేను ఒక five minutes five to six minutes ఉంచాను. చూడండి, మనకి బాగా కుక్ అయిపోయే పీసులు కూడా బాగా పొటాటోస్ కానీ మనం కొంచెం ఫ్రై చేసాం కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ గ్రేవీతో పాటు ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు వీటిలో తగినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. నేను ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను, సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయబాకండి, కర్రీ టేస్ట్ మారిపోతుంది. కొంచెం కర్రీ అనేది కొంచెం చిక్కగా దగ్గరగా ఉంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఒకసారి వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు మళ్ళీ ఉంచాలన్నమాట. అప్పుడు మన కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు లాస్ట్గా ఇందులో half tablespoon garam masala, kasuri methi ఉంది కదండి, కసూరి మేతి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కసూరి మేతిని ఈ విధంగా కలుపుకొని ఇలా నలుపుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
గరం మసాలా వేసి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు అలా ఉడకనిస్తే సరిపోతుంది అన్నమాట. ఎక్కువసేపు అక్కర్లేదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీన్ని మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే నోరూరించే catering style potato cauliflower curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నది నా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతుండండి. Thank you for watching friends. Please subscribe my channel. మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి రెసిపీస్ పెడుతూ ఉంటాను. మీకు ఏదైనా రెసిపీ నచ్చినా కూడా నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను వీడియో పోస్ట్ చేస్తాను. Thank you for watching. Please subscribe.